నా ఫ్యాక్ట్
ఎడ్యుకేషన్.
చెప్పాడు అలా.
ఇదే చూన్నా సెక్రటేరియట్,
ఇగో నేషనల్ అంబేద్కర్ సార్.
ఇది అంబేద్కర్, ఇది
కేసీఆర్ కట్టించింది చూన్నా ఇది.
ఆ, ఆ, ఆ.
అంబేద్కర్, ఇది అంబేద్కర్. అంబేద్కర్ చూసా? అంబేద్కర్ ఆడు ఉంటాడు,
ఇప్పుడు ఉంటాడు అంబేద్కర్ ముందరనే.
ముందర ఉంటాడా?
ఉంటాడా?
ఉమ్.
అక్కడ కనిపిస్తారా చెయ్యి అవతలాగు
ఆ.
అవతలకి వెళ్ళి పోతే ముందర ఉంటాడు.
ఇక్కడ ముందర.
అక్కడక్కడ ఇప్పుడు దాని ముందరకి వెళ్ళి పోతున్నాం.
ఆ, అవును కదా. ఉమ్.
ఇతర పోతే బోటింగ్లో పోతాం.
వాడు నాన్న ఇంత పెద్ద
ఉమ్.
ఉంటుందా? ఉంటుందా? ఇదిగో.
ఇది గవర్నమెంట్ది బేటా.
ఇల్లు కాదు వచ్చింది.
ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అనా?
కాదు కాదు.
దూరంకి అయితే అది వస్తుందని అన్న. అవతల ట్యాంక్ బండ్ నీళ్ళు ఉన్నాయి అవతల.
వావ్, ఎంత పెద్దగా ఉంది ఇంకా.
ఉమ్.
ఏంది?
అంబేద్కర్ విగ్రహం.
నీళ్ళు ఇవతల ట్యాంక్ బండ్ పోయి నీళ్ళు.
ఉమ్.
ఒక బుద్ధుడు ఆగు, బుద్ధుడు అనిపిస్తుందా?
ఉమ్. ఇవతలనేమో ట్యాంక్ బండ్ ఇక్కడనే ఉందా ఎదురుగానే?
మా అమ్మ ఒకటి చెప్పాలా?
అన్న ఎన్టీఆర్ కాడ ఇదే పక్కది.
అవో అవు కరెక్టే.
అగో లోపలికి పోతే ఎన్టీఆర్ చచ్చిపోయినది సమాధి చూసినామా అప్పుడు?
ఆ.
ఎవరు మన నేను మనం పోయినామా?
మనం
మనమే పోయినాం కదా.
అదే అది గుర్తొచ్చింది.
పోయినాం కదా, రెండు సార్లు పోయినాం.
నేను
అగో ఇదే
ఉమ్.
నేను రెండు సార్లు పోయినా.
ఇది మరి ఇట్లా అయింది అప్పుడు
ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం కడుకోవాలంటే?
లోపలికి ఇప్పుడు ముందరికి పోతే అదే ఇక
ఆహా, ఓకే ఓకే.
అమ్మాయి, చెట్లు కూడా ఉన్నాయి.
అమ్మేది బే సేమ్ సేమ్.
నాన్న చూడు.
కానీ ఆ బుద్ధుని విగ్రహం కాడ ఇప్పుడు ఎండల నిజంగా దాపు ఏమి ఉండదు.
ఇప్పుడు ఎక్కువ మంది కూడా పోరు ఏమో మరి, కానీ ఏముండదు, ఎండ ఉంటుంది అంతే.
అవో. ఉమ్.
వస్తున్నాం
మరి ఎట్లా నాన్న?
పోదాం, మళ్ళీ పోదాం బేటా, కొద్దిగా ఆగిపోదాం.
పోదా అట్లా తిరిగి వచ్చి.
తర్వాత ఆడుకో లాస్ట్.
ఇది ఎన్టీఆర్ స్టేడియం, ఇది అది పార్క్,
ఉమ్.
అత్త,
ఎన్టీఆర్ పార్క్ చూన్నాను ఇది.
ఇది ఎన్టీఆర్ పార్క్.
మామ మామ.
అమ్మమ్మ, అవునమ్మా.
అవును, పోయినా నేను.
ఇక అంబేద్కర్ వస్తున్నాడు పైన చూడు, చూడు పైన.
ఉమ్.
అప్పుడు ప్రకృతి ఫోటో దిగింది కదా,
లోపలికి పోయినా మేము,
ఆ.
అదే ఫోటో దిగింది.
ఇప్పుడు ఓనిస్తారో లేదు కానీ లోపలికి పోయినా మేము.
వావ్, అంబేద్కర్ కింద
ఎక్కువ మంది పోతురంట అని మూస్తున్నారు గేట్లు.
అవునా? అవు కదా.
లోపల లోపలికి పోవచ్చు అన్నట్టు.
అరే గేట్లు బంద్ ఉన్నాయా మీ?
బంద్ ఉంటాయి,
బాబా బాబా.
వావ్.
ఏం లేదంట కానీ ఎంత పెద్దగా
మరి లేకున్నట్టది. ఒక్క నిమిషము.
దిగు. ఇదే ఫస్ట్ అంట.
చూడండి.
ఏంటది?